హలో అందరికీ, welcome back to our channel lookout with Hanshi. It's Friday morning around 6:30 అవుతుంది టైం అయితే. Diwali vlog ఇంకా ఎందుకు పోస్ట్ చేయలేదు, Diwali గురించి అసలు మీరు ఎందుకు ఏమీ మాట్లాడట్లేదు, Diwali అసలు ఎందుకు సెలబ్రేట్ చేసుకోలేదు, ఎన్నో క్వశ్చన్స్ అండ్ ఎన్నో DMs. Here I am with the answer. Anyway, ఇది లాస్ట్ ఫ్రైడే తీసిన వ్లాగ్ అనమాట, అంటే Diwaliకి 2 రోజుల ముందు. సో ఇల్లు క్లీనింగ్ ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. అండ్ మీరు చూసిన లాస్ట్ వ్లాగ్లో బయట కారిడోర్ మొక్కల దగ్గర కూడా అంతా నేను క్లీన్ చేసేసాను అనమాట. అండ్ ఈ బాల్కనీ ఒక్కటి మిగిలింది. అండ్ కొన్ని ప్రెప్స్ లైక్ లైటింగ్స్ పెట్టడం కానీ, Diwaliకి కొన్ని పై పైన డెకరేషన్స్ చేయడం కానీ అవన్నీ మిగిలినాయి అనమాట. సో లాంగ్ వీకెండ్ కూడా కలిసి వస్తుందని చెప్పి నేను ఫ్రైడే లీవ్ తీసుకున్నాను. So Friday, Saturday, Sunday, Monday so would be my days. And ఎంతో బాగా సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాను Diwaliని, బట్ అది అనుకున్నదంతా ఏమీ అవ్వలేదు. సో అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ చేశాను. ఎప్పుడూ లేనంతగా క్రాకర్స్ కొన్నాము ఈ ఇయర్. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ మేము 1000 రూపీస్ కంటే ఎక్కువ క్రాకర్స్ కొననే కొనము, అంతకుమించి కాల్చము కూడా. బట్ ఈ ఇయర్ మోహన్ వాళ్ళ ఫ్రెండ్ ఇంకేదో ఊరు వెళ్ళారనమాట, అక్కడ క్రాకర్స్ చాలా తక్కువకు వస్తాయని చెప్పి. అండ్ మేము అందరితో సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాం కాబట్టి పండగ, పిల్లలు కూడా ఉంటారు, అంటే మా అన్నయ్య పిల్లలు, మా వదిన వాళ్ళ అన్నయ్య పిల్లలు, వీళ్ళందరూ కూడా మా ఇంట్లోనే వచ్చి సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పి మంచి ప్లాన్ వేసి క్రాకర్స్ కూడా ఎక్కువ తెప్పించామన్నమాట. అండ్ దాంతోపాటు నేను అత్తమ్మ కూడా ఒక షూట్ చేసుకుందాం అని చెప్పి ప్లాన్ చేసుకున్నాం. అంటే నాకు అది ఒక మెమరీగా ఉండిపోతుంది అని చెప్పి అనుకున్నాను అనమాట. సో ఒకటి కాదు ఎన్నో అనుకున్నాను ఈ Diwaliకి. అండ్ వ్లాగ్ ప్రతిరోజు, అంటే ఈ 3 డేస్ కంటిన్యూస్గా వ్లాగ్ చేయాలి అని చెప్పి అలా కూడా అనుకున్నాను అనమాట. ఓకే, స్వీట్స్ రెసిపీస్ పెడదామని చెప్పి. బట్ ఏది అవ్వలేదు. తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసింది అంటారు, దీన్నేనేమో. సో ఫ్రైడే రోజు ఇల్లంతా సెట్ చేసేసుకుని సాటర్డే రోజు మార్నింగ్ నార్మల్ రెగ్యులర్ పనులు, ఇల్లు ఊడ్చుకోవడం ఇలాంటివి చేసేసిన తర్వాత నేను అత్తమ్మ బూందీ లడ్డు చేద్దాము అండ్ ఆల్సో కొన్ని న్యాచురల్ ఫ్లవర్స్ తీసుకొచ్చి ఇల్లు డెకరేట్ చేద్దాము, నెక్స్ట్ డేకి బాగుంటుంది అని చెప్పి అని అనుకున్నాం. అండ్ అప్పటికి మా అన్నయ్య పిల్లలు అంటే నా పెద్ద కూతురు వచ్చేసింది, చిన్నది అండ్ అన్నయ్య వాళ్ళు అబౌట్ టు కమ్ అనమాట. సో ఆ టైంలో మాకు కాల్ వచ్చింది, మా పెద్దనాన్న ఇంకా నో మోర్ అని చెప్పి. So this was a bit shocking, ఎందుకంటే ఆయన 73 years old but he was healthy. అంటే స్పెషల్గా లైక్ హెల్త్ ఇష్యూస్ అని అలా ఏమీ లేదు. తిరుగుతూ తిరుగుతూనే నిద్రలో మార్నింగ్ కూడా బ్రేక్ఫాస్ట్ చేసి అందరితో మాట్లాడి పడుకున్న మనిషి మార్నింగ్ చనిపోయారనమాట నిద్రలోనే. ఏంటి ఇంకా భోజనానికి లెగట్లేదు రావట్లేదు అని చెప్పి చూస్తే and we found him has no more. So అది కొంచెం షాకింగ్గా అనిపించింది. బట్ ఎస్, తర్వాత ఆలోచిస్తే అది ఎంత మంచి డెత్ అనేది, అంటే అందరికీ అలాంటి చావు రాదు. తిరుగుతూ తిరుగుతూ పోవడం, నిద్రలో పోవడం, బాధలు పడకుండా పోవడం, ఎంతో పుణ్యం చేస్తేనే తప్ప అలాంటి చావు అందరికీ రాదని చెప్పి అంటూ ఉంటారు. సో ఆయన లేరు అన్న బాధ ఉండింది, ఇంకా ఉంది కూడా టు బి వెరీ ఫ్రాంక్. ఎందుకంటే మాది మమ్మీ సైడ్ కానీ డాడీ సైడ్ కానీ పెద్ద ఫ్యామిలీస్ అనమాట. సో మా డాడీ వాళ్ళు మొత్తం 8 మెంబర్స్ సిబ్లింగ్స్, అంటే సొంత అక్క చెల్లెళ్ళు 8 మెంబర్స్ అనమాట. 5 అన్నదమ్ముళ్ళు, 3 అక్క చెల్లెళ్ళు. అండ్ మా మమ్మీ సైడ్ వచ్చేసి 6 మెంబర్స్, 5 అక్క చెల్లెళ్ళు, ఒకే ఒక తమ్ముడు, అంటే నాకు ఒకటే ఒక మావయ్య. సో అలా మేమందరం ఒక్కొక్కరికి ఇద్దరిద్దరు పిల్లలం అనమాట. అండ్ మా ఫ్యామిలీలో ఏ అకేషన్ వచ్చినా, ఏ పండగ వచ్చినా, ఏదొచ్చినా సరే మా అన్నయ్యలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా కలవడం కానీ ఎంజాయ్ చేయడం కానీ we will be best అనమాట. అండ్ ఒకరికొకరు కష్టం వచ్చిందన్నా కూడా I think సొంత అన్నదమ్ములు కూడా అలా ఉండరు. సో మా ఫ్యామిలీలో స్పెషల్గా డాడీ సైడ్ వాళ్ళు అంత బాగుంటారు. సో ఇంత ఎఫెక్షన్, ఇంత ప్రేమ అభిమానాలు ఎలా వచ్చినాయి అంటే అది మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి. పెద్దవాళ్ళు కలుస్తూ ఉన్నప్పుడే కదా పిల్లలు కలుస్తారు అండ్ వాళ్ళకి ఎలా ఉండాలి ఏంటి అని తెలిసేది. సో అలాంటి పెద్దవాళ్ళు ఒక్కొక్కళ్ళుగా కొలాప్స్ అయిపోతున్నప్పుడు కొంచెం బాధగా అనిపిస్తుంది. Though they are aged or అన్ని రెస్పాన్సిబిలిటీస్ అని అయిపోయిన తర్వాత వెళ్ళిపోయినా బట్ వాళ్ళు లేని కొరత అనేది ఖచ్చితంగా తెలుస్తుందన్నమాట. సో అలా మా డాడీ వాళ్ళు ఇప్పుడు ముగ్గురే మిగిలారు. మా డాడీ, అత్తల్లో నాకు ఒక అత్త అండ్ మా బాబాయ్, వీళ్ళ ముగ్గురే ఇంకా ఆ ట్రీ అంటే ఆ ట్రీకి ఉన్న కొమ్మల్లో వీళ్ళ ముగ్గురే ఉన్నారనమాట ఆ జనరేషన్కి. So I hope they live more longer though they completed all those responsibilities. But ఆ పెద్దవాళ్ళు ఉన్న ప్రెజెన్స్ అనే ఫ్యామిలీ బాగుంటుంది కదా. ఓన్ బ్రదర్స్ అండ్ సిబ్లింగ్స్ అనే కాదు, మా ఇంకా మిగిలింది ఫ్యామిలీలో ఆల్మోస్ట్ మా మామయ్యలు ముగ్గురు చనిపోయారు. తర్వాత మా మమ్మీ, మా పెద్దమ్మలు వీళ్ళందరూ కూడా ఇంకా లేరనమాట. సో హార్డ్లీ ఇంకా ఆ పెద్దవాళ్ళు అనేది చూసుకుంటే మాకు ఐదుగురు, నలుగురు ఐదుగురు ఉన్నారు అంతే, ఇంకెక్కువ మంది కూడా లేరు. సో వాళ్ళ ప్రెజెన్స్ తగ్గిపోతుంది అన్నప్పుడు, వాళ్ళు లేరు అన్నప్పుడు మేము కూడా ఈ బిజీ లైఫ్లో లైక్ 9 to 5 జాబులు చేసుకుంటూ, తర్వాత సైడ్లో ఇంకేదో చేసుకుంటూ, ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క సిటీలో ఒక కంట్రీలో సెటిల్ అయినప్పుడు కొన్ని ఫోన్ కాల్స్ తగ్గుతూ ఉంటాయి. అలా అలా మెల్లమెల్లగా ఈ బిజీ లైఫ్లో ఈ లైఫ్కి అలవాటు పడిపోతాం తప్ప ఒక గ్యాదరింగ్స్ అనేది, ఒక అభిమానం అనేది చాలా తక్కువ అయిపోతుంది. So I miss that so much అనమాట. వాళ్ళు ఉన్నప్పుడు ఏంటంటే అరే వాడికి ఫోన్ చేయరా, వీడికి ఫోన్ చేయరా అన్న థాట్ ఉంటుంది. ఈవెన్ ఇప్పుడు మా అత్తమ్మ వాళ్ళు కూడా, మేము మా తోటి కోడళ్ళు కజిన్ బ్రదర్స్ ఇంత మాట్లాడుకోలేకపోయినా అత్తమ్మ వాళ్ళు మటుకు రెగ్యులర్గా మాట్లాడుకుంటారు, అక్క చెల్లెళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. సో వాళ్ళ వల్ల ఏంటంటే అసలు ఏమవుతుంది ఏంటి అనేది ఫ్యామిలీలో తెలుస్తుంది అనమాట. అదే పెద్దవాళ్ళు లేకపోతే ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీ అయిపోతారు. అసలు మన పిల్లల్ని కూడా మనం వేరే వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేయాల్సి వస్తుంది, ఇగో మీ పిన్ని మీ బాబాయ్ అని చెప్పి. మెల్లమెల్లగా జనరేషన్ గ్యాప్ వచ్చేస్తుంది, మనకి అసలు ఆ ప్రేమ అభిమానాలు తగ్గిపోతాయి. సో పెద్దవాళ్ళు ఉన్న family is something beyond everything అని అనిపిస్తుంది అనమాట నాకు. ఎనీవే, అందుకనే నేను పండుగ సెలబ్రేట్ చేసుకోలేకపోయాను. సో ఆడపిల్లగా నాకు 3 రోజులు మైలు ఉంటుంది కాబట్టి నేను కూడా పాటించాను. మా పెద్దనాన్నని వెళ్ళి చూసేసి వచ్చాము. అండ్ నెక్స్ట్ వీక్ కూడా పెద్ద కర్మ అంటారు కదా, పెద్ద దినం, అది కూడా ఉంది, అప్పుడు కూడా వెళ్ళాలన్నమాట. Okay, coming back to the work. ఇది వచ్చేసి నేను లాస్ట్ వ్లాగ్లో మీకు చూపించాను కదా, 5 డిఫరెంట్ గ్రెయిన్స్ వేసి నానబెట్టాను దోశకి. సో నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇది పిండి రుబ్బుకోవడం ముందు రోజే చేసాము. మీకు I mean ఆ క్లిప్పింగ్ ఇక్కడ ఈ వ్లాగ్లో యాడ్ చేస్తున్నా, మీకు అర్థమవుతుంది అని చెప్పి. సో పిండి రుబ్బుకునేటప్పుడు కొంచెం ఉప్పు, పసుపు, అల్లం అండ్ గార్లిక్ వేసి బాగా పచ్చిమిరపకాయలు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మనం ఏదైతే నానబెట్టుకుని ఉంచుకున్నామో వాటిని. ఇది ఫర్మెంట్ అవ్వాల్సిన అవసరం లేదు, అంటే బయట వదిలేయాల్సిన అవసరం అసలు లేదు. రుబ్బిన వెంటనే కంటైనర్లో తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు అనమాట. బయట పెడితే తొందరగా పులుపు అయిపోతుంది, నార్మల్ దోశల పిండిలాగా ఉండదు, because మనం చాలా గ్రెయిన్స్ ఇందులో వేస్తాం కాబట్టి. ఓకే, ఎనీవే ఇది ఆ రోజు చెప్పాను కదా, ఫ్రైడే రోజు ఆల్మోస్ట్ ఇల్లంతా నేను 1 వీక్ నుంచి నాకు టైం దొరికినప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉన్నాను, డస్టింగ్ చేసుకుంటూ ఉన్నాను. అది మీరు నా షార్ట్స్లో చూసే ఉంటారు, రూమ్ బై రూమ్ డేలో అలా చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ ఈరోజు వచ్చేసి ఇంకా కంప్లీట్గా డస్టింగ్ క్లీనింగ్ అనేది ఏమీ పెట్టుకోకూడదని చెప్పి ఇల్లంతా కూడా నీట్గా మాప్ కూడా కొట్టేశాను అనమాట. ఓకే, ఈ మాపింగ్కి నేను మేడ్ని ఆప్ట్ చేసుకోవచ్చు, నేను ఆప్ట్ చేసుకున్నాను కూడా, మేడ్ని పెట్టుకున్నాను కూడా. బట్ నాకు ఎందుకో అస్సలు నచ్చలేదు ఇల్లు అనేది. I mean నాకేమనిపించింది అంటే నేను వారానికి 2 సార్లు మాప్ కొట్టినా మా మెయిడ్ ఎవ్రీడే మాప్ కొట్టినా ఒకటే అని. <laughs> సో నాకు అసలు ఎందుకో తెలీదు, ఇంటికి అనేది నాకు నేను చేసుకుంటేనే సాటిస్ఫాక్షన్, నాకు నేను చేసుకుంటేనే క్లీన్గా ఉంది అని అనిపిస్తుంది. So it's a kind of an OCD or ఏమంటారో నాకు తెలియదు కానీ, బట్ నాకు నచ్చదనమాట. సో మార్నింగ్ 6 o'clockకి లేచి ఈ రోజున నేను జిమ్కి కూడా వెళ్ళలేదన్నమాట. బయట గార్డెన్ అంతా క్లీన్ చేసేసుకుని, బాల్కనీలో మొత్తం వాష్ ఏరియా సైడ్ కూడా డస్టింగ్ చేసేసుకుని, ఇల్లు మొత్తం క్లీన్, I mean మధ్యలో ఒక బ్రేక్ఫాస్ట్ బ్రేక్ తీసుకున్నా, because అది లేకపోతే ఎనర్జీ బూస్ట్ అవ్వదు కాబట్టి ఎర్లీ డిన్నర్స్ వల్ల. అండ్ నెక్స్ట్ ఇల్లంతా కూడా నీట్గా ఊడ్చుకుని మాప్ కొట్టేసుకున్నాను అనమాట. అండ్ నేను ఈ పనులు చేస్తుండగా మోహన్ వచ్చేసి బెడ్రూమ్లో బెడ్షీట్స్ అన్నీ చేంజ్ చేసేసారు. అండ్ అత్తమ్మ కిచెన్లో వంట చేయడం స్టార్ట్ చేశారనమాట. అండ్ ఆల్సో దేవుడి దగ్గర పటాలు ఉంటాయి కదా, అవన్నీ తుడిచి బొట్లు పెట్టుకోవడం, దేవుడి సామాన్లన్నీ కడగడం, అవన్నీ ఆవిడ చేస్తూ ఉన్నారనమాట. ఇల్లు అన్నాక అందరం కలిసి చేసుకుంటేనే కదా నీట్గా ఉండేది అండ్ అన్ని పనులు అయ్యేది, అందరి మీద బర్డెన్ అవ్వకుండా ఉండేది. సో మేము ఎప్పుడు ఇలా షేర్ చేసుకుంటాం అనమాట ఇంట్లో పనులు. సో మా ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంటుంది. నేను ఇంత మల్టీ టాస్క్ చేయగలుగుతున్నాను అని అంటే నాకు వీళ్ళిద్దరు అత్తమ్మ మోహన్ హెల్ప్ చేయడం వల్లనే అవుతుంది. ఒకవేళ వీళ్ళిద్దరూ హెల్ప్ చేయకుండా ఉండుంటే మేబీ నాకు అసలు ఇంత మల్టీ టాస్కింగ్ నేను చేయగలిగేదాన్ని కాదు, అండ్ మా ఇల్లు కూడా ఇంత నీట్గా ఉండేది కూడా కాదేమో. సో అంటే నేను ఒక్కదాన్ని నా ఈ మొత్తం క్రెడిట్ తీసుకోకూడదు అనమాట, ఇల్లు నీట్గా ఉండేది, మల్టీ టాస్కింగ్ చేయగలిగేది. సో వాళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి నేను ఇన్ని చేయగలుగుతున్నాను. మీలో చాలామంది అంటూ ఉంటారు కూడా I'm lucky to have them అని. Yes, I 100% say I'm very very lucky to have them. ఇంట్లో సపోర్ట్ ఉంటే we women can do many things. అంటే సపోర్ట్ లేకపోతే ఏమీ చేయలేమా అని కాదు, సపోర్ట్ లేకపోయినా will power అనేది ఉండి చెయ్యాలి అన్న థాట్ ఉంటే we can do anything. So yeah, and also ఈ Diwali ఇప్పుడనే కాదు, ఎప్పుడు అంతే. నేను ఎప్పుడైతే హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటానో అప్పుడు ఏదో ఒకటి అవుతుంది. అండ్ మా మమ్మీ కూడా Diwaliకి 2 days తర్వాత చనిపోయారనమాట. అంటే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు. Diwali బాగా చేసుకోవాలి మా మమ్మీ వచ్చిన ఆనందంలో అని చెప్పి బాగా చేసుకున్నాము. Next day she was fine. And ఆ తర్వాత మా mummy she was no more అనమాట. సో అప్పుడప్పుడు తలుచుకుంటే అనిపిస్తుంది, సో Diwaliకి అసలు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ నేను పెట్టుకోకూడదు, జస్ట్ నార్మల్గా ఏదో చేసుకోవాలంతే. ఏ రోజైతే నేను, ఏ సంవత్సరం అయితే నేను బాగా చేసుకోవాలి, ఇలా ఉండాలి అలా ఉండాలి అని అనుకుంటానో ఆ ఇయర్ ఏదో ఒకటి అవుతుంది, సంథింగ్ ఆర్ అదర్. సో ఇది ఒక్కసారి అయింది కాదు, మల్టిపుల్ టైమ్స్ అయిందనమాట. సో నెక్స్ట్ ఇయర్ నుంచి ఎక్స్పెక్టేషన్స్ అనేవి పెట్టుకోకుండా నార్మల్గా ఎలా ఉంటే అలా ఫ్లోతో వెళ్ళిపోతే so that would be better అని చెప్పి అనిపించింది. ఎనీవే, సో అంటే అవ్వాల్సిందేదో అవుతుంది, మనం ఇలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం కదా అని చెప్పి అవ్వకుండా ఉండదు కదా. So all done with the cleaning. And ఈ రూమ్ ఇలా గ్రీన్ థీమ్ చేశాడనమాట ఈసారి మా ఆయన. సో <laughs> I ordered this green bedsheet. సేల్లో నాకు 500కో ఏమో వచ్చింది Diwali సేల్లో. అండ్ ఈ కర్టన్స్ కూడా హాల్లో ఉన్నవి వాష్ చేసి మళ్ళీ ఇక్కడ రీప్లేస్ చేసాం. ప్రతిసారి కొత్తవి కొనలేము, కొనను కూడా నేను. అండ్ ఇదంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఆఫ్ కెమెరా నేను బాత్రూమ్స్ కూడా నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. ఇంట్లో ఏది నీట్గా ఉన్నా లేకపోయినా నాకు ఫస్ట్ బాత్రూమ్స్ నీట్గా ఉండాలి. అండ్ అంత పని చేసిన తర్వాత I was like too tired. తలస్నానం చెయ్యగానే ఇలా లంచ్ చేశాను, నాకు నిద్ర వచ్చేసింది. I think I slept around 3 hours. So I was that tired అనమాట. ఈ వారం 10 రోజుల నుంచి ఆఫీసు, ఇల్లు, ఈ ఎక్స్ట్రా క్లీనింగ్, లిక్షితాతో మేనేజ్ చేయడం చాలా హెక్టిక్గా అయిపోయింది. And that sleep was a energy boosting for me. So నేను పడుకునే ముందే మోహన్కి చెప్పాను అనమాట, నాకు లాంగ్ స్లీప్ కావాలి, ఎందుకంటే నెక్స్ట్ 3 డేస్ నేను చాలా బిజీగా ఉంటాను కాబట్టి వ్లాగ్ చేస్తూ, ఇంట్లో రెసిపీస్ చేస్తూ, ఈ పండగ హడావిడిలో, so I need this sleep అంటే Mohan was really so sweet. He allowed me to sleep. And లిక్షితాన్ని కూడా తనే చూసుకున్నాడు అనమాట. దాంతోపాటు నేను పడుకునే ముందే నేను లైటింగ్స్ ఎలా సెట్ చేయాలి అని చెప్పి ఆయనకు చెప్పాను. సో యాజ్ it is నేను లేచే టైంకి అలానే సెట్ చేశారు. So few decorative things I was doing here only for the video అనమాట. అంటే ఫ్రైడే రోజు నేను complete home tour, Diwali home tour స్పెషల్గా ఇన్స్టాగ్రామ్కి అంటే షార్ట్కి చేసేస్తే నెక్స్ట్ డే న్యాచురల్ ఫ్లవర్స్తో అసలు ఎలా చేశాను, అసలు Diwali మొత్తం నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అని చెప్పి చూపిద్దామని అనుకున్నాను. సో అందుకని చెప్పి అండ్ ఆల్సో లాంగ్ వీడియోలో కూడా మీకు చూపిస్తాను Diwali. అంటే పిల్లలు వచ్చిన తర్వాత ఇల్లు ఆఫ్ కోర్స్ ఇలా ఉండదు కదా, ఇలా ఇంత అద్దంలాగా అయితే ఉండదు, వాళ్ళు అటు ఇటు మెస్ చేస్తూ ఉంటారు. సో ముందు రోజే నేను ఇలా షూట్ చేస్తే అందంగా ఉంటుంది, బాగుంటుంది కదా అని చెప్పి నేను మొత్తం ఇలా ఈవినింగ్ అరేంజ్ చేసుకున్నాను అనమాట, ఫ్రైడే రోజు ఈవినింగ్. అండ్ గుమ్మానికి కూడా పెయింటింగ్ వేద్దాం అనుకున్నాను కానీ నాకు అస్సలు టైం దొరకలేదు. మేబీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా టైం చూసుకుని గుమ్మానికి పసుపు కలర్ వేసుకోవాలి, అది మొత్తం ఫేడ్ అయిపోయింది. అండ్ గుమ్మం మీద ఈ కుందన్ డిజైన్స్ అత్తమ్మ ఏదో పూజా స్టోర్లో తీసుకున్నారనమాట ర్యాండమ్గా ఆల్మోస్ట్ 5 years back. దీన్ని ఇలా ఫెస్టివల్స్కి అప్పుడప్పుడు నేను వాడుతూ ఉంటాను. అండ్ బయట బుద్ధుడి దగ్గర కూడా ఆ లైటింగ్ పెట్టిన తర్వాత ఓ my God, నాకైతే ఎంత బాగా అనిపించిందో. సో తర్వాత అనిపించింది అన్నీ చేసుకున్న తర్వాత అయ్యో పండగ చేసుకోలేకపోయామే, ఏం పెద్దానికి ఇప్పుడే ఇలా అయింది అని చెప్పి. బట్ యా, ఏది ఎప్పుడు ఎలా అవ్వాలో అప్పుడే అవుతుంది. సో దానికి మనం ఏం చేయలేం. Anyway, so adding few more beautiful elements in my house. ఎక్కడెక్కడైతే నేను లైటింగ్స్ అన్నీ సెట్ చేశానో అక్కడ అన్నీ ఆన్ చేసుకుంటున్నా. I was also lighting all the candles. And ఒక చిన్న Diwali home tour ఇస్తానన్నమాట. ఒకవేళ ఇది మీకు ఇంట్రెస్ట్ లేదు అన్నవాళ్ళు, ఆల్రెడీ షార్ట్స్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చూసేసాను అన్నవాళ్ళు డెఫినెట్గా స్కిప్ చేయొచ్చు. సో అంటే మీకు మళ్ళీ మళ్ళీ చూస్తే బోర్ కొడుతుందేమో అని చెప్పి చెప్తున్నాను. Anyway, natural flowers next day కొందాం అనుకున్నాను కాబట్టి ఇక్కడ ఈ జార్లో ఈ శంకు ఉర్లి పెట్టి దీనిలో ఫ్లవర్స్ అండ్ క్యాండిల్స్ యాడ్ చేశాను అనమాట. ఇప్పుడనే కాదు, ఈ మంత్ మొత్తం కూడా మా ఇల్లు ఇలానే ఉంటుంది because of the Karthika మాసం. కార్తీక మాసంలో కూడా మేము పూజలు బాగా చేస్తాం అండ్ ఇంట్లో బయట దీపాలు పెడతాం అనమాట. అండ్ నేను ఆ లైటింగ్ కూడా అలానే వదిలేస్తాను. ఎవ్రీడే ఈవినింగ్ ఆ బయట ఏదైతే సిరి లైట్స్ ఉన్నాయి కదా దీపం షేప్లో, వాటిని కూడా అలానే వెలిగిస్తానమాట కార్తీక మాసం అయ్యేంత వరకు. అండ్ ఆల్సో ఈ కాలంలో ఎక్కువ I mean ఈ మంత్ మొత్తం పూజలు చేస్తాము. అలానే చిన్న చిన్న ఫెస్టివల్స్ ఉంటాయి కదా, ఇలా నాగుల చవితి అని చెప్పి, కార్తీక పౌర్ణమి, అండ్ ఎవ్రీడే అత్తమ్మ నిత్య దీపారాధన చేస్తారు. నేను ఎవ్రీడే మార్నింగ్ గుడికి వెళ్తాను. సో ఇవన్నీ కార్తీక మాసం is the only I mean month year మొత్తంలో నేను నిష్టగా చేసేది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు మ్యాక్సిమం నేను శివుడిని ఎక్కువ నమ్ముతానమాట. అండ్ నాకు ఇది ఇప్పటి నుంచే కాదు, చిన్నప్పటి నుంచి, అంటే స్కూలింగ్లో ఉన్నప్పటి నుంచి మా మమ్మీ నన్ను పొద్దునే లేపి గుడికి తీసుకెళ్ళడం నాకు అలా అలవాటు అయిపోయింది. Anyway, so let's begin with the tour. Telling you again, ఎవరికన్నా బోర్ కొడుతుంది అనేవాళ్ళు ఖచ్చితంగా స్కిప్ చేసేయండి ఈ నెక్స్ట్ 2 మినిట్స్ చూడడం. ఈ 2 మినిట్స్ నా కంప్లీట్ సాటిస్ఫాక్షన్ కోసం అనమాట. నేను ఎప్పుడైనా నా వీడియోస్ తిరిగి చూసుకుంటే ఇలా డెకరేట్ చేసుకున్న ఇంటిని చూస్తే కొంచెం ఎనర్జీ వస్తుంది అండ్ బూస్టప్ అవుతుంది మళ్ళీ మళ్ళీ ఇలాంటివి చేసుకోవడానికి.
Okay, that was the home tour of Diwali 2025. Hope it's not boring. Celebrate చేసుకోలేకపోయినా ఇల్లు ఇంత నీట్గా పెట్టుకున్నందుకు నాకు నేను చాలాసార్లు చూసుకుని మురిసిపోయాను. Because every corner has my heart and every small detailing in my home has my complete heart again. Because నేను కొనేటప్పుడు ఒక 10 సార్లు ఆలోచిస్తాను అనమాట ఏదన్నా ఐటెంని, ఇది ఎక్కడ పెడితే బాగుంటుంది, దీన్ని ఎలా డెకరేట్ చేస్తే బాగుంటుంది అండ్ నాకు అది ఎలా యూజ్ అవుతుంది అని చెప్పి. కొంతమంది అనుకోవచ్చు it is only for the videos, not for the real life అని చెప్పి. No, it's for the real life. So I am here to show you only my real life, not the videos. అంటే నేను చేసే ప్రతి వీడియో నేను నా రియల్ లైఫ్లో నేనేం చేస్తానో అదే చూపిస్తా. వీడియో కోసం స్పెషల్గా నటించి ఆర్ ఎల్స్ వీడియో కోసమే చేసేవి ఏమీ ఉండవు. So it's all about myself and నాకు ఏది ఇష్టం, నేను నా లైఫ్ని ఎలా లీడ్ చేస్తున్నా అండ్ నా లైఫ్ చూస్తూ ఎదురుగుండా ఉన్న మనుషులకి ఏది ఎగ్జాంపుల్గా తీసుకుని అందులో పాజిటివిటీని ఎత్తుక్కోవచ్చు అనేది. అండ్ నేను ఫాలో అయ్యే క్రియేటర్స్ దగ్గర నుంచి కూడా నేను ఇదే తీసుకుంటాను, నేర్చుకుంటాను కూడా. Okay, so last time first series అంటే ఎపిసోడ్ 1 పెట్టినప్పుడు లైక్ లివింగ్ రూమ్తో స్టార్ట్ చేశాను నేను. ఆ లివింగ్ రూమ్ షార్ట్ కింద ఒక కమెంట్ ఉండిందనమాట, ఫ్రీ ప్రోడక్ట్స్ అని చెప్పి. అంటే అది చూసినప్పుడు కొంచెం గుచ్చుకుంది మనసుకి, ఫ్రీ ప్రోడక్ట్సా? అయితే నేను ఆవిడకి వెంటనే రిప్లై ఇచ్చాను, ఓ మీరు పంపించారా, నాకు గుర్తులేదు, make some sense before commenting such things అని చెప్పి. తర్వాత ఆవిడ ఆ కమెంట్ డిలీట్ చేసేసింది అనుకోండి, that's a different story. But yeah, అన్నీ ఫ్రీగా వచ్చేవు. ప్రతి వస్తువు వెనకాల నా కష్టం ఉంటుంది, నా ఏమంటారు, నా ఆలోచన కూడా ఉంటుందన్నమాట. ఇది నాకు ఉపయోగపడుతుందా లేదా, నేను ఇది ఎఫర్ట్ చేయగలనా లేదా అనేది అనుకునే నేను తీసుకుంటాను. బట్ యా, కొన్ని ఫ్రీగా వస్తున్నాయి అంటే అది కూడా ఫ్రీగా రావట్లేదు. నేను ఇన్ రిటర్న్ వాళ్ళకి ఏదో ఇస్తున్నాను కాబట్టి నాకు ఆ ఐటెం అనేది వస్తుంది. యా, నెగిటివిటీ అనేది it's in the entire world. But మీరిచ్చే పాజిటివిటీ ముందు ఆ నెగిటివిటీ అనేది it's zero for me. Anyway, coming back to the work, dinner prepare చేస్తున్నాను అనమాట. సో నాకు ఎందుకో ఈరోజు ఫుల్ లైటింగ్తో చేయాలని లేదు. స్పెషల్గా నా కిచెన్లో ఆ దిమ్ అండ్ వార్మ్త్ లైట్లోనే చేద్దాం కుకింగ్ అని చెప్పి డిసైడ్ అయ్యాను. అండ్ ఫర్ the dinner నేను కొంచెం బీట్రూట్ పౌడర్ యాడ్ చేసి చపాతీ పిండి కలిపి పెట్టుకున్నా. అండ్ ఈ రెసిపీ కూడా నేను ఇన్స్టాగ్రామ్లోనే చూసి నేర్చుకున్నాను అనమాట. ఇది బైగన్, దహి బైగన్, యా. <laughs> సో పేరు సడన్గా మర్చిపోయా. సో ఈ వంకాయలు చాలామంది తినరు, but Bengalis and north side వాళ్ళు ఎక్కువ తింటారనమాట. మేము కూడా కొంచెం తక్కువే. సో ఈ రెసిపీ కోసమనే నేను స్పెషల్గా ఈ వంకాయలు తెప్పించుకున్నాను. సో వీటిని రౌండ్గా కట్ చేసి లైక్ ఉప్పు, కారం, కొంచెం mustard oil and also ginger garlic paste, ఆ మసాలా మీ ఇష్టం, హోమ్ మేడ్ మసాలా కానీ Everest meat masala are biryani masala ఏదో ఒకటి వేసి పేస్ట్ లాగా చేసుకుని వంకాయలు ఇలా కట్ చేసుకుని వాటికి అటు ఇటు బాగా మసాలా పట్టించి వెరీ షాలో ఫ్రై చేయాలన్నమాట. లైక్ 1 టేబుల్ స్పూన్ ఆయిల్లో షాలో ఫ్రై చేసుకుని వంకాయ మెత్తగా అయ్యే వరకు ఉడకపెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ బౌల్లో పెరుగు తీసుకొని ఇందులో జీరా పౌడర్, సాల్ట్ వేసుకోవచ్చు. నేను అదేం వేయలేదు, ఎందుకంటే వంకాయలో ఆల్రెడీ యాడ్ చేసాం కాబట్టి నేను జస్ట్ పెరుగు బీట్ చేసి దానిలో ఈ ఫ్రై చేసుకున్న వంకాయలన్నీ వేసాను అనమాట. Definitely you should try this recipe. This is hit. నేను ఇంకా వేరేది ఏం చెప్పలేను. రైస్లో అయితే ఇంకా అల్టిమేట్ ఉంటుంది, రోటీలోకి కూడా బాగుంది. అండ్ అనియన్స్ ఆప్షనల్, మీకు ఇష్టం లేదు పచ్చి అనియన్స్ అనుకుంటే you can skip it, but మాకు ఇష్టం కాబట్టి నేను వేసుకున్నా. అండ్ వంకాయలు అందులో వేసుకున్న తర్వాత కొంచెం తాలింపు కూడా వేసుకోవాలన్నమాట. సో తాలింపులో నార్మల్గా రెగ్యులర్ తాలింపు దినుసులు అన్నీ వేసుకోండి. మస్టర్డ్ ఆయిల్ ఇష్టపడే వాళ్ళు మస్టర్డ్ ఆయిల్తో వేసుకుంటే బాగుంటుంది, లేదంటే నార్మల్గా మీరు ఏదైతే ఆయిల్ యూస్ చేస్తారో దాంతో వేసుకుంటే సరిపోతుంది. అండ్ మోహన్కి ఇలా ప్లెయిన్గా కూడా బాగా నచ్చాయి అనమాట. సో ఆయన అలానే పటాపటా రెండు లాగించేశాడు ప్లెయిన్ వే. అండ్ ఆల్సో రైస్లో కలుపుకుంటే ఇవి చాలా బాగుంటుంది అని అన్నారు, కానీ ఆ రోజు మా ఇంట్లో రైస్ లేకుండింది. So we just had it with chapati అనమాట.
And yes, curry అయిపోయింది. I'm just making roti అనమాట. అండ్ ఈ పిండి తడిపిన గిన్నె గురించి చాలామంది అడిగారు. నేను నా ఎఫ్లైట్లో ట్యాగ్ చేశాను, లైక్ రీసెంట్గా పెట్టిన షార్ట్లో. అండ్ ఇప్పుడు కూడా కింద ట్యాగ్డ్ ప్రోడక్ట్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను. Please check it out. So ఇది సేఫ్ కాదు అని చెప్పి ఇద్దరు ముగ్గురు కమెంట్ చేశారు. No, it's absolutely safe. ఎందుకంటే అది చెక్క మీద సెరామిక్ కోటింగ్ అనమాట, ఆ ఫ్లవర్ డిజైన్స్ ఏదైతే ఉందో. So it's not at all harmful. So దానివల్ల ఉండే ఇదేం లేదు. కాకపోతే మెయింటెనెన్స్ ఏంటంటే ఊరికే తడపకుండా వాడిన వెంటనే కడిగి పెట్టేసుకోవాలి. So that's the only thing that you need to do, but it's 100% safe. So మా పనమ్మాయి 2 సార్లు వస్తుందన్నమాట, మార్నింగ్ అండ్ ఈవినింగ్, స్పెషల్లీ డిషెస్కి. లైక్ ఈవినింగ్ 6:30 7 కల్లా వచ్చేస్తుంది. అదే టైంలో మేము డిన్నర్ కూడా అయిపోతుంది కాబట్టి ఉన్న గిన్నెలు కూడా కడిగేసి వెళ్ళిపోతుంది అనమాట. So that the sink would be empty for the next day morning. Anyway, all done with the dinner also. So chapati చేసేసాను and also plate our delicious dinner. I'm telling you again, డెఫినెట్గా ఈ దహీ బైగన్ ట్రై చేయండి, you will love it. So yeah, ఈ వీడియో ఇంతటితో సమాప్తం. See all on the next video really very soon. Thanks for watching till the end and thanks for motivating me so much with your DMs and comments. It really means so much to me. సరే మరి, బాయ్.
నాకు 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 లైటేనా? ఎంతసేపు పట్టింది అవడానికి?